అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఆంధ్రప్రదేశ్లో జూన్ ఒకటి నుండి ఇంటింటికి రేషన్ బియ్యం వాహనాల్లో అయితే రాదు. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. గతంలో లాగానే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గతంలో లాగానే రేషన్ డీలర్స్ ఎక్కడైతే బియ్యం ఇస్తున్నారో అక్కడికే వెళ్ళి ప్రజలు బియ్యం అయితే తెచ్చుకోవాల్సిన ఈరోజు అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో దాదాపు నాలుగేండ్లు అంటే ఇరవై నుంచి దాదాపుగా ఇరవై నాలుగు వరకు కరోనా టైంలో కూడా ఇంటింటికి రేషన్ బియ్యం అనేది ఇవ్వడం అయితే జరిగింది. అంటే కార్డుదారులు ఇంటి దగ్గరికే, సరే ఇంటి దగ్గరికి పోలేకపోయినా ఆ వీధిలో, ఆ వీధిలో అయిపోతే పక్క వీధిలో, అలా మొదటి పదిహేను రోజులైతే ఈ రేషన్ బియ్యం అయితే అందుబాటులో ఉన్నాయి. కొన్నిసార్లు వారం రోజులు కూడా మొదటి వారం రేషన్ బియ్యం అయితే ఇవ్వడం జరిగింది. అప్పుడు పెద్ద పెద్ద క్యూలు ఉంటే మళ్ళీ వచ్చేవాళ్ళు. కానీ ఈ రేషన్ డీలర్ల దగ్గర ప్రధాన సమస్యలు గతంలో ఆల్రెడీ ప్రభుత్వానికి కంప్లైంట్ ఇచ్చారు. ఎప్పుడు తెరుస్తారో తెలియదు, ఎప్పుడు మూస్తారో తెలియదు, ఎన్ని రోజులు ఇస్తారో తెలియదు అని రకరకాల ఫిర్యాదుల వల్ల ఆ రోజు వైసీపీ ప్రభుత్వం కార్డు ద్వారాని ఇంటి దగ్గరికే రేషన్ బియ్యం సరఫరా అయితే జరిగింది. కానీ దీనివల్ల వాహనాల ఖర్చు, అలాగే ఆ డ్రైవర్లకు ఇచ్చే వేతనం, ఇవన్నీ కొన్ని వందల కోట్ల రూపాయల ఖర్చు అయితే జరిగింది. ఈ ఖర్చుని ప్రభుత్వం ఖర్చును తగ్గించుకోవడం కోసం ఈరోజు ఈ రేషన్ వాహనాలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, రేషన్ వాహనాలు అవసరం లేదు అనే ఒక నిర్ణయానికైతే వస్తుంది. ఈ విధంగా రేషన్ వాహనాలు రాకపోతే దాని మీద ఆధారపడిన డ్రైవర్ల పరిస్థితి ఎట్లా, వారి జీవితం ఎట్లా, అది కూడా ఈరోజు ప్రభుత్వం ఆలోచించాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. అట్లాగే ఏది ఏమైనా రేషన్ డీలర్లు ఒకవేళ మీరు వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఒక పర్టికులర్ టైం పెట్టండి. వీలైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు. ఎందుకంటే పొలాలకెళ్ళి రైతులు రావడానికి సాయంత్రం ఐదు ఆరు ఏడు అవుతుంది. కాబట్టి రాత్రి వరకు రేషన్ డీలర్లు అందుబాటులో ఉంటూ రేషన్ ఇవ్వాలి. అలాగే మొదటి పదిహేను రోజులు రేషన్ ఇస్తే కొంత ఉపయోగం ఉంటుంది. అలాగే ఈ ప్రక్రియ సరిగా నడుస్తుందో నడవడో అని చెప్పేసి కనీసం మండల స్థాయిలో ఒక మానిటరింగ్ కమిటీ పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తే ప్రజలకు సక్రమంగా అందుతుంది. లేకపోతే మాత్రం వైసీపీ వారు దీన్ని ఒక అవకాశంగా మలుచుకొని గతంలో మేమున్నప్పుడు ఇంటి వద్దకే ఈ రేషన్ ఇవన్నీ ఇచ్చాము, ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ విషయంలో ఫెయిల్ అయింది అని ఒక భారీ స్థాయిలో ప్రజల వ్యతిరేకత తేవడానికైతే గట్టి అవకాశం ఉంది. కాబట్టి కూటమి నాయకులు ఈరోజు అర్థం చేసుకొని ప్రజారంజక పాలన అందించడం కోసం ఈ పౌర సరఫరాల ఏదైతే వ్యవహారంలో మీరు మార్పు తీసుకుంటున్నారో దీన్ని ప్రజలకు అనుగుణంగా చేయండి, ప్రజల ఆమోదయోగ్యంగా మీరు పనిచేయాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.